ఇచ్చేస్తాను.
కాట్రా వైష్ణోదేవి మాత టెంపుల్కి రావడం జరిగింది.
ఏమైనా అలా
Thank you, happy birthday అంతే.
సరే, మమ్మల్ని దిగండి. శ్రీమాత వైష్ణోదేవి కాట్రా వైష్ణవీదేవి దర్శనానికి బయలుదేరుతున్నాము.
ఇక్కడ నుంచి పైకి వెళ్ళడానికి ఆ పైకి లైటింగ్ కనబడుతుంది, అక్కడికి వెళ్ళాలి. అమ్మవారి గుడి ఆ పైన ఉంటుంది. అక్కడికి వెళ్ళడానికి పదమూడు కిలోమీటర్లు ఇదంతా కూడా ఈ దారిలోంచి లోపల నుంచి నడుచుకుంటూ వెళ్ళాలి. నంది
అమ్మవారి దర్శనం తర్వాత కాలభైరవ దర్శనానికి మరొక మూడు కిలోమీటర్లు పైకి నడవాల్సి ఉంటుంది.
కాట్రా
అక్కడ రూపేలు ఉంటాయి, అవి ఎక్కాలి. ఒక పైన
మార్గం ఈ విధంగా నడుచుకుంటూ పైకి పదమూడు కిలోమీటర్లు కూడా ఈ విధంగా నడుచుకుని వెళ్ళడం జరుగుతుంది. వైష్ణవీదేవి కాట్రా, జమ్మూ జమ్మూ స్టేట్లో ఉన్నటువంటి కాట్రా వైష్ణోదేవి. ఈ విధంగా నడుచుకుంటూనే పదమూడు కిలోమీటర్లు పైకి వెళ్ళి అమ్మవారి దర్శనం చేసుకుని మరలా పదమూడు కిలోమీటర్ల కిందకి రావాల్సి ఉంటుంది. ఇంకా ఐడెంటిటీ కార్డ్ భాగంగా నడుచుకుంటూ వెళ్తున్నాం. పక్క నుంచి గుర్రాల మీద వెళ్ళిపోయేవాళ్ళు, కర్ర పట్టుకుని నడిచేవాళ్ళు, నీరసంగా నడిచేవాళ్ళు, హుషారుగా నడిచేవాళ్ళు. కాట్రా వైష్ణోదేవి జై మాత, జై మాత. వైష్ణోదేవి మాత మందిరానికి వెళ్తున్నటువంటి మార్గం ఈ విధంగా రోడ్డు పదమూడు కిలోమీటర్లు నడిచి వెళ్ళి నడిచి వద్దాం అనేటువంటి సంకల్పంతో ఎక్కడం జరుగుతుంది. దారిలో ఉన్నటువంటి అమ్మవారి ఆలయాలు. ఓం నమః శివాయ. జై మాత వైష్ణవ మాతాకి జై. ఓం నమః శివాయ.
చెప్తున్నాడు అలా, అతను చేసేసుకుంటున్నాడు ఆల్రెడీ.
నువ్వు వేరులే, వాళ్ళు ఘనాపాటీలు, వాళ్ళు ముందు చెప్పేసుకుంటారు. చాలా అద్భుతంగా ఉంది యాత్ర. యాత్ర ఖచ్చితంగా ఎవరు వచ్చినా సరే
జై వైష్ణవి మాతాకు,
జై
నడిచే రండి.
వైష్ణవి మాతాకు, వైష్ణవి మాతాకు,
జై.
జై.
చాలా బాగుంది, నడిచే రండి. ఎందుకంటే గుర్రాలు డోలీలు ఎప్పుడైనా ఎక్కువే జీ జీవితంలో. నడకదారి ఒకసారైనా చేసేయాలి.
అవును,
చేసేస్తే కానీ మన యొక్క స్టామినా మనకు తెలియదు. చక్కగా మేము కేవలం మూడు గంటల్లో ఎక్కాం. కేవలం మూడు గంటలు చాలు. పదమూడు కిలోమీటర్లు కూడా చాలా సుఖంగా ఉంది నా యాత్ర. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే.
కాట్రా వైష్ణోదేవి మాత దర్శనానికి వెళ్తున్నాం. ఇది పదమూడు కిలోమీటర్ల దూరం నడిచి వెళ్తున్నాం, మెట్ల ద్వారా అలాగే నడక ద్వారా కూడా ఈ దర్శనం చేసుకోవడానికి పైకి వెళ్తున్నాం. జై శ్రీమాత. ఓం నమ శివాయ. వైష్ణవి మాత ఆలయానికి వచ్చాం. ఇది కింద నుంచి కొండపైకి పదమూడు కిలోమీటర్లు నడకదారి. కింద లైటింగ్ కనబడతాం కదా, అక్కడి నుంచి నడుచుకుంటూ మెల్లగా వచ్చాం. కొంత మెట్లు, కొంత నడకదారి, అలాగే గుర్రాలు ఎక్కేవాళ్ళు, డోలీ ఎక్కేవాళ్ళు, రకరకాలుగా ఆలయానికి వెళ్తున్నాం.
మాతా మహారాజ్నికి, వైష్ణవి మాతకు.
ఆలయం ఇంకా ఆ పైన ఆ కొండల్లోకి ఇంకా చాలా దూరం వెళ్ళాలి. ఇంచుమించుగా సగం దూరం వచ్చాం. జై శ్రీమాత్రే నమః. జై జై శ్రీమాత్రే నమః. జై వైష్ణవి మాతాకి జై. జై బోలో మాతా మహారాజ్ఞికి జై.
రండి రండి రండి.
ఇప్పటికీ ఈ కొండ మీదకి ఇప్పటికి ఏడు కిలోమీటర్లు రావడం జరిగింది. ఇంకా ఐదు కిలోమీటర్ల దగ్గర దాకా వెళ్ళాల్సి ఉంటుంది. మొత్తం దగ్గర దగ్గర పదమూడు కిలోమీటర్లు. అదంతా కూడా నడిచి పైకి వెళ్ళి అమ్మవారి దర్శనం చేసుకుందామని అనుకుని బయలుదేరుతున్నాం. ఓం నమ శివాయ. జై బోలో మాతా మహారాజ్ఞికి జై. బా చాలా పైకి వచ్చాం. చూడండి, అక్కడ చిన్న గుడిలా కనబడుతుంది, అది సెంటర్ పాయింట్. అక్కడికి సగం, అక్కడ నుంచి ఇంకా పైకి సగం వెళ్తున్నాం. చాలా లాంగ్, చాలా దూరం. మెట్లు ఎక్కుతూ మధ్యలో నడుస్తూ గుర్రాల మీద రకరకాలుగా ఈ యాత్ర అంతా కొనసాగిస్తూ కాట్రా వైష్ణోదేవి మాతా యాత్ర పూర్తి చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం.
ఏంటంటారు అది?
జై శ్రీమాత్రే నమః.
గిన్నె కూడా
జై శ్రీమాత్రే నమః.
ఏదో వెరైటీ పక్షి ఇదిగో.
జై శ్రీమాత్రే నమః. చాలా దూరం నుంచి కూడా మెట్లు ఎక్కుంటూ దారిలో పదమూడు కిలోమీటర్లు ఆ వైష్ణోదేవి దర్శనానికి బయలుదేరుతున్నాం, వెళ్తున్నాం. ఎవరన్నా హెలికాప్టర్ రావాలనుకున్నా ఇక్కడ దాకా తీసుకొచ్చి ఇక్కడ దింపేస్తారు. ఇక్కడ నుంచి కూడా మూడు కిలోమీటర్ల దూరం ఖచ్చితంగా ఎవరన్నా సరే ఇలాంటి మార్గంలో నడిచే ఆ అమ్మవారిని దర్శనం చేసుకోవాలి. అటువంటి దర్శనానికి మనం వెళ్తున్నాం. జై బోలో మాతా మహారాజ్ఞికి జై. జై బోలో మాతా మహారాజ్ఞికి జై. జై బోలో మాతా మహారాజ్ఞికి జై. చాలా కింద నుంచి అక్కడ నీలంగా కనబడుతుంది కదా, ఆ రోడ్లన్నీ కూడా మనం నడుచుకుంటూ రావడం జరిగింది. రోడ్డు అంతా కూడా ఈ విధంగా, అలాగే మెట్లు, హైటు, గుర్రాలు కూడా వెళ్తున్నాయి. చాలా ఆహ్లాదకరమైన మంచు మంచు కొండల మధ్యలోంచి చాలా అద్భుతమైనటువంటి ప్రదేశాలు చూడడం జరుగుతుంది. దగ్గరికి వచ్చాము. ఇంకొక రెండు కిలోమీటర్ల దూరంలో, ఒక రెండు కిలోమీటర్ల దూరంలో మనం అమ్మవారి దర్శనం చేసుకోబోతున్నాం. జై బోలో మాతా మహారాజ్ఞికి జై. జై బోలో మాతా మహారాజ్ఞికి జై. మంచు మేఘాల పైన ఉన్నాం ఇంచుమించుగాను. అదిగో అవన్నీ మేఘాలే, ఆ మేఘాల పైన ఉన్నాం. అదంతా కూడా మేము కింద నుంచి కూడా పైకి నడుచుకుంటూ రావడం జరిగింది.
డౌన్.
చాలా కొండ పైకి వచ్చాం, కొంచెం మేఘాల పైకి వచ్చాం. పదమూడు కిలోమీటర్లు అమ్మవారి దర్శనానికి అవడం జరిగింది. మేఘాలు, చాలా అద్భుతమైన దృశ్యాలన్నీ కూడా కనబడుతున్నాయి. చాలా ఆనందంగా ఉంది ఇలాంటి చోట్లకి రావడం మాకు. కాట్రా అమ్మవారి దగ్గరికి వచ్చాం. వైష్ణవిదేవి మాతా మందిరానికి దగ్గర దాకా వచ్చాం. ఇక్కడ నుంచి ఒక పది నిమిషాల అమ్మవారి దర్శనం అంతా కూడా చేసుకోవడం జరుగుతుంది. ఇక్కడ లోపలికి ఫోన్లు తీసుకెళ్ళనివ్వరు కాబట్టి ఇక్కడ నుంచి అమ్మవారికి దర్శనానికి చేస్తున్నాం. కింద నుంచి పదమూడు కిలోమీటర్లు నడకదారి వచ్చి ఇక్కడ నుంచి లైన్లో నుంచోవడం జరిగింది. అత్యంత చాలా వైభవోపేతంగా ఈ దర్శనం అంతా కూడా జరుగుతోంది. జై శ్రీమాత్రే నమః. జై బోలో మాతా మహారాజ్ఞికి జై. బోలో మాతా మహారాజ్ఞికి జై. జై వైష్ణవి మాత, జై జై వైష్ణవి మాత.
వీడియో తీసుకెళ్ళిపోయి
కాలభైరవ స్వామికి కాట్రా వైష్ణోదేవి దర్శనంలో అమ్మవారి దర్శనం తర్వాత కాలభైరవ దర్శనం స్వామి వారి దర్శనానికి వెళ్ళడానికి రూపువేలు ఏర్పాటు చేశారు. అది లేని వారు ఈ విధంగా మెట్లు ఎక్కి వెళ్ళాలి.
आ जाओ, ज्यादा नहीं होती, जितनी चढ़ गया उतनी होती।
జై కాలభైరవ. కాట్రా వైష్ణవి మాత టెంపుల్ దర్శనం తర్వాత కాలభైరవ స్వామి దర్శనం మేఘాల పైన, ఇంచుమించుగా మేఘాల పైన ఉండడం జరిగింది. చూడండి అవన్నీ మేఘాలు మాకన్నా కిందే ఉన్నాయి. అవన్నీ చాలా పైకి వచ్చాం. పదహారు కిలోమీటర్ల పైకి వచ్చి సోమవారి దర్శనం చేసుకున్నాం.
ఈ ఏరియాలోనే ఏదో తేడా ఉంది.
సోమవారి దర్శనం సోమవారి దర్శనం చాలా అద్భుతం.
వైఫై ఆన్ చేయరు ఒకసారి. ఆన్ చేస్తాను.
జై కాలభైరవ మహారాజ్ కి జై. కాలభైరవ స్వామి మందిర్.
ఫోన్ యాపిల్ ఫోన్
మేఘాల కన్నా పైకి వచ్చాం. ఇంకా చాలా పైన మేఘాలు ఉన్నాయి, కింద కూడా చాలా మేఘాలు ఉన్నాయి.
కాలభైరవ మందిర్, వైష్ణవి మాత జై బోలో వైష్ణవి మాతాకి జై. పదమూడు కిలోమీటర్లు వైష్ణవి మాత మందిర్. అక్కడ నుంచి ఇంకో మూడు కిలోమీటర్ల పైకి కాలభైరవ స్వామివారి దర్శనం అది చేసుకుని ఇప్పుడే కింద దిగడానికి రెడీ అయ్యాం. ఇప్పుడు దర్శనం అంతా పూర్తి చేసుకున్నాం, కిందకి బయలుదేరుతున్నాం. ఈ సైడ్ కాలభైరవ మందిరం అదే. ఎవరు ఇప్పుడు అంతా అలాంటి మెట్లతోటి మరలా పదహారు కిలోమీటర్ల కిందకి దిగి వెళ్ళాలి. అమ్మవారి వైష్ణవీదేవి మాత అలాగే కాలభైరవుడి దర్శనం కూడా పూర్తి చేసుకుని ఇప్పుడే కిందకి దిగుతున్నాం. కిందకి దిగే దారి నడక దారి మించి గుర్రాల మించి కూడా కింద దిగడం జరుగుతుంది. అదిగోండి కాట్రా సిటీ. కాట్రా సిటీ చాలా పెద్దది. అది కాట్రా సిటీ. అద్భుతమైనటువంటి ప్రయాణం సాగుతోంది. జై వైష్ణవి మాతా కీ జై. జై బోలో మాతా మహారాజ్ఞి కీ జై. కాట్రా సిటీ. అమర్నాథ్ యాత్ర పూర్తి చేసుకుని కిందకి రావడం జరిగింది. పైకి వెళ్ళడం పదహారు కిలోమీటర్లు, కిందకి రావడం పదహారు కిలోమీటర్లు, మొత్తం అమ్మవారి వరకు పన్నెండు. అదేవిధంగా అమ్మవారి దగ్గర నుంచి కాలభైరవ స్వామికి మూడు కిలోమీటర్లు, మొత్తం పదిహేను. వచ్చేటప్పుడు కూడా పదిహేను కిలోమీటర్లు, మొత్తం ముప్పై కిలోమీటర్లు కూడా కాట్రా వైష్ణవీదేవి మాతా అమ్మవారిని దర్శనం చేసుకుని అమ్మవారి అనుగ్రహం కలగాలని నమస్కారం చేసుకుని రావడం జరిగింది. జై బోలో వైష్ణవి మాతాకి జై. అందరూ కూడా తప్పకుండా ఈ వీడియో చూసి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుతున్నాను. ధన్యవాదాలు. కాట్రాలో సాయంత్రం పూట అద్భుతమైన వాతావరణం. ఇక్కడ ఇప్పటిదాకా చాలా పెద్ద వాన పడి ఇప్పుడే ఆగింది. చాలా అందమైనటువంటి వాతావరణం కనబడుతోంది. అద్భుతంగా ఉంది. ఆ మేఘాలు అవి చాలా బాగున్నాయి. చూడడానికి చాలా బాగుందని వీడియో తీయడం జరుగుతుంది. జై శ్రీరామ్. ఇలా నీలంగా కనిపించేదంతా అమ్మవారి దర్శనానికి వెళ్ళేటువంటి మార్గం. ఆ కింద అవన్నీ చెట్లు, అలా పైకి వెళ్ళి ఆ పైన ఆ యాంటీనాలు కనబడుతున్నాయి కదా, ఇక్కడ ఇక్కడ యాంటీనాలు, ఇక్కడ అమ్మవారి దర్శనం. చాలా అద్భుతమైన దృశ్యం.
జై శ్రీరామ్. మేము ఇక్కడ కాట్రా అమ్మవారి దేవస్థానం దగ్గరలో ఈశాన్ హోటల్లో ఉన్నాం. ఇక్కడ అన్నీ కూడా కంఫర్టబుల్గా ఉన్నాయి. వచ్చే వాళ్ళు ఎవరన్నా ఉంటే ఒక పక్క సూర్యాస్తమయం, ఒక పక్క వర్షం ఉంది. చాలా అద్భుతమైన దృశ్యాలు. వచ్చే వాళ్ళు ఎవరన్నా ఉంటే ఇక్కడ హోటల్లో రూమ్ తీసుకుని ఉండి ఉదయం తెల్లవారుజామున బయలుదేరి అమ్మవారి దర్శనం, కాలభైరవ దర్శనం చేసుకుని మరలా హోటల్కి వచ్చి రిలాక్స్ అయ్యి ఆ తర్వాత మీ ప్రయాణాన్ని కొనసాగించవచ్చు. జై మాత, జై మాత.